Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే సర్వమైతే సిద్ధం చేసి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఎన్నో రోజుల నుంచి పింఛన్ లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు, పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వాల్సి. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సర్వమైతే సిద్ధం చేసి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. పింఛన్ అయితే పెంచి కాబట్టి సువా అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరి కొత్త పింఛన్ ఇస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే మీకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపిణీ చేశారు గత ప్రభుత్వంలో. అండ్ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున పింఛన్ అయితే పెంచి, అలాగే కలుగీత కార్మికులకి, ఒంటరి మహిళకి, హెచ్ఐవి బాధితులు కూడా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాల పైన అవుతున్నా ఇంకా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వలేదనేసి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మొత్తానికైతే పదకొండు రకాల పింఛన్లు అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి సువా అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో కొంతమందికి అర్హత ఉన్న పింఛన్ అయితే రాలేదనేసి ఇప్పుడున్న ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేశారు కాబట్టి, ఫిర్యాదు కూడా చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటికి సర్వే చేశారు. ఎవరైతే గత ప్రభుత్వం అర్హత ఉన్న పింఛన్ రాలేదో వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకున్నారు. ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ తీసుకున్నారో వాళ్ళనైతే లిస్టులోంచి పేరు తీసేశారు. మొత్తం అయితే ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. హెచ్ఐవి బాధితులకు సంబంధించి కూడా కొత్తగా దరఖాస్తు చేసుకున్న ఆహ్వానం ఇచ్చారు. అది కూడా పూర్తయిపోయింది. కాబట్టి మొత్తం అయితే ఇవన్నీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సమర్పించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్తగా ఎంతమంది పింఛన్ దరఖాస్తు చేసుకున్నారు, గతంలో పాత వాళ్ళు ఎంతమంది ఉన్నారు మొత్తం పరిశీలించి మొత్తం అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మొత్తానికైతే పదకొండు రకాల పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున ఇది రేపటి నుంచి ప్రారంభించబోతున్నారు. ఇంకా నుంచి ప్రతి ఒక్కరికి అయితే ఫేస్ స్కాన్ చేసి పింఛన్ అయితే ఇస్తారంట. ఈ కొత్త పింఛను అంటే ఫేస్ స్కాన్ చేసిన తర్వాత ఈ పింఛన్లు అయితే పంపించేస్తారంట. ఎందుకంటే కొంతమంది అర్హత లేకుండా పింఛన్లు తీసుకుంటున్నారు కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా చేసింది. మొత్తం అయితే రేపటి నుంచి ఆగస్టు నెల సంవత్సరం పెంచైతే పెంచి కొత్త పింఛన్ ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. కొంతమందికి అధికారులు అయితే ఈ కొత్త పింఛన్ అయితే ఇంటి దగ్గర వచ్చి ఇస్తారంట కొంతమందికి. కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట కొత్త పింఛను. కాబట్టి రేపటి నుంచి కొత్త పద్ధతిలోనే పింఛన్ అయితే పంపించేస్తారంట. ఫేస్ స్కాన్ చేసి ఆ తర్వాత డబ్బులు అయితే ఇస్తారంట. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున.
కాబట్టి చాలా మంది పింఛన్ లబ్ధిదారులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఆన్ చేసుకోండి. Thank you watching. Thank.